ఎందుకు అంటే ఇక్కడ కస్టమైజేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది.
మా దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంటుందమ్మా. మేము సారీస్ కూడా కావాలంటే వేవర్స్ దగ్గర నుంచి ఆర్డర్ చేసి తెప్పించి వర్క్ చేసి మళ్ళీ మేము ఇస్తాము. బ్లౌజెస్ కూడా రెడీ చేసి.
ఓ, శారీకి వర్క్ కూడా మీరే చేసారా?
మేమే చేసాము.
ఓ, శారీ టాజిల్స్ దగ్గర నుంచి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
సారీకి తగినట్టుగా మనం డిజైన్ చేసేలా చేసాం అన్నమాట.
2 బ్లౌజెస్ అన్నమాట.
డిజైన్.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇట్లా అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. సో అందరూ శ్రావణ మాసం హడావుడిలో ఉండే ఉంటారు కదా. సో నేనైతే ఇప్పుడు ఒక బెస్ట్ టాపిక్ తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడున్న డేస్ లో మనకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ కానీ అండ్ మనకి నచ్చే విధంగా దొరకడం అనేది చాలా చాలా కష్టం. ఇప్పుడైతే నేను లలిత పాలచర్ల బొటిక్ అయితే వచ్చాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడ కస్టమైజేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది. లైక్ ఇక్కడ నేను చూస్తుంటే నాకు అర్థమైపోతుంది అనమాట. సినిమాటిక్ లో కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే అని నాకు అనిపించింది. సో మేడం కూడా ఇక్కడ ఉన్నారు. మేడం అడిగి అసలు ఎటువంటి కస్టమైజేషన్ ఎలా చేస్తారు, ఎవ్రీథింగ్ అనేది మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. Hello madam, ఎలా ఉన్నారు?
hi అమ్మా Pramila, how are you?
<laughs> బాగున్నాను మేడం.
Fine. <laughs>
Okay, ఏంటి మేడం మన లలిత పాలచర్ల బొటిక్ లో మాకు ఏమేమి అవైలబుల్ ఉంటాయి అసలు?
మా దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంటుందమ్మా. మేము సారీస్ కూడా కావాలంటే వేవర్స్ దగ్గర నుంచి ఆర్డర్ చేసి తెప్పించి వర్క్ చేసి మళ్ళీ మేము ఇస్తాము. బ్లౌజెస్ కూడా రెడీ చేసి.
ఓ,
అలాగే బ్రైడల్ బ్లౌజెస్ కి మనకి బాగా famous
famous bridal blouses.
bridal blouses.
Okay, ఇప్పుడు ఇది శారీయా మేడం?
ఇది ప్యూర్ కోటా సారీ అమ్మ ఇది.
ఓకే, ఈ శారీకి వర్క్ కూడా మీరే చేశారా?
మేమే చేసాం, బార్డర్ చేసి అటాచ్ చేసాం అన్నమాట, వర్క్ చేసి.
ఓ, సో ఇదంతా కూడా like zardozi work.
Zardozi work.
Okay, so దీనిపైనే ఇది బ్లౌజ్.
ఈ బ్లౌజ్
ఓకే, సో అంటే మనకి కస్టమైజేషన్ అంటే ఏమేమి ఉంటాయి మేడం ఇంకా?
అంటే మనకి బేబీ ఫ్రాక్స్, అలాగే లంగావోణి సెట్స్, ఏదైనా సరే, ఏదైనా అవైలబుల్ గా ఉంటుందమ్మా.
బ్లౌజెస్ ఏదైనా సరే, ఏ టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ అయినా మీరు చేసిస్తారు ఉంటుంది. ఇంకా ఇంకేమన్నా?
పార్టీ వేర్ చేస్తాం.
ఓకే,
ఇది ప్యూర్ కోటా సారీ, ఇది ప్యూర్ జరీ కోట.
ఓ ప్యూర్ జరీ కోట, చాలా డిఫరెంట్ గా ఉంది అసలు.
టాజిల్స్ చూడ.
అండ్ ఇంకా బ్లౌజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట.
బ్లౌజ్ అయితే దీనికి 2 బ్లౌజెస్ చేసామన్నమాట.
ఓ
ఇప్పుడు ఇంత కాస్ట్ పెట్టి మనం వాళ్ళు సారీ తీసుకుంటారు కదా, దీనికి బ్లౌజ్ ఇంత సింపుల్ గా వేసుకోవాలంటే అందరికీ నచ్చదు కదా, అలా అని హెవీగా కూడా వేసుకోలేరు.
అవును అవును, ఓకే. ఓ 2 బ్లౌజెస్ అన్నమాట.
సో ఇలా చేసామన్నమాట డిజైన్.
అంటే ఇలా కావాలంటే ఇలాగా.
ఇది చూడండి ఎంత నీట్ గా ఉందో, ఆ సారీకి తగినట్టుగా హెవీగా లేకుండా full blouse work,
ఓ, all over అంతా వచ్చేసింది, చాలా బాగుంది.
all over అంతా బ్లౌజ్ అంతా వర్క్.
అండ్ ఒకవేళ అంత హెవీగా వద్దు సింపుల్ గా కావాలనుకున్నప్పుడు దీనికి మళ్ళీ ఇలా డిజైన్ చేశారట.
అది వేసుకోవచ్చు.
అసలు బ్లౌజెస్ ఏంటి వాడు అంతా అలా ఉన్నాయి నిలబడి అసలు.
చూడండి దీని కలర్ ఇంత డీసెంట్ గా ఉంది కదా, లైట్ కలర్ సారీ కదా, దానికి తగినట్టుగా మనకి సారీ లోపల చూడండి లైట్ గా ఉంది కదా, సేమ్ అదే మెటీరియల్ తో అలా చేసాం అన్నమాట.
అవును మేడం. అవును. ఓకే. వావ్, చాలా బాగుంది.
ఇది చూడండి చాలా లైట్ కలర్ కదా, దీనికి తగినట్టుగా అసలు ఈ సారీలో బ్లౌజే అనుకుంటారు, ఈ వర్క్ అని అనుకోరు, అంతలా ఉంటుంది చూడండి.
అవును, చాలా బాగుంది మేడం. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది మీ దగ్గర.
అవును, ఇవన్నీ కూడా ఇది మా ఓన్ డిజైనింగ్ ఏనమ్మా, అసలు వాళ్ళు ఒక్క రెప్లికా కూడా తెచ్చుకోలేదు, అంతా మనం చేసింది
ఓకే, తెచ్చుకోలేదు. అంటే ఈ శారీ తెచ్చుకుంటే మేడమే ఇది డిజైన్ చేశారనమాట.
చేసాం. అవును.
ఓకే,
అలాగే కస్టమర్స్ అలాగే రెప్లికాస్ కూడా చేస్తామమ్మా మేము.
రెప్లికాస్ కూడా చేస్తారు.
రెప్లికా చేస్తాం. ఇప్పుడు ఇది
వావ్, ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ టాజిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వేశారో. ఓకే, దీనిపైన బ్లౌజా మేడం?
దీనిపైన బ్లౌజ్ ఇది జర్దోసి వర్క్ అమ్మా.
ఏంటి మేడం ఇది వర్క్? ఇది జర్దోసియా? అసలు వర్క్ మీరు చూస్తున్నారా? అసలు వర్క్ చూడండి ఎలా ఉందో. ఎక్కడ కూడా ఎగుడు దిగుడు కానీ అసలు ఏం లేదు, చాలా పర్ఫెక్షన్ ఉంది వర్క్ లో. ఓకే, స్లీవ్ కి కూడా బుటీస్ లా వచ్చాయి.
బూటీస్ చేసాం.
ఓకే ఓకే.
చందేరి సారీ అండి ఇది. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసామన్నమాట.
ఓ వావ్,
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది రా సిల్క్ తీసి వర్క్ చేసాం చూడండి. వర్క్ అయితే
చాలా బాగుంది మేడం. చిన్ని చిన్ని బుటీస్ కూడా.
చిన్ని బూటీస్.
అంటే యాక్చువల్లీ రెడీమేడ్స్ లో ఎక్కువ శారీస్ కి చూస్తుంటాం కదా వర్క్స్, అంతకంటే బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ ఫ్రంట్ ఇది.
ఫ్రంట్
ఓకే.
ఇంకా వర్క్ జరుగుతుందమ్మా. ఇది సెకండ్ బ్లౌజ్ అవుతుంది, ఇది ఫస్ట్ బ్లౌజ్ ఇది
ఓ, ఇంకొక బ్లౌజ్ కూడా చేస్తున్నారు.
చేస్తున్నాము.
ఓ, ఇది శారీలో బ్లౌజ్ పీసా మేడం?
ఇది మామూలు స్టిచ్ చేస్తాము. శారీలో బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మనది అలా నిలబడినట్టుగా ఉంటుంది అన్నమాట.
ఓకే, అదే కదా నేను షాకింగ్ గా ఉన్నాను అసలు. అసలు బ్లౌజ్ ఎలా నిలబడడం అనేది చాలా గ్రేట్.
అవును,
వర్క్ దానిపైన చాలా బాగుంది.
వర్క్
ఓకే.
ఈ టైప్ బ్లౌజెస్ అయితే మనం ఒకటి స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, ఇంచుమించు అన్ని సారీస్ కి మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే.
అందుకే థ్రెడ్స్ చూడండి అన్ని కలర్స్ యూజ్ చేసాం కదా.
సో స్లీవ్ మీద ఇలా వస్తుంది.
ఇది రాజ్కోట్ పటోలా సారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చేసామన్నమాట వెరైటీగా. ఈ బెనారస్ సారీకి ఇలా సింపుల్ ప్యాటర్న్ ఇచ్చామన్నమాట అండి. అది ఎందుకనంటే అన్ని వర్క్ బ్లౌజెస్ అంటే వాళ్ళకి కష్టం కదా, డీల్ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి
ఇలా సింపుల్ గా ఉన్నా కానీ లుక్ అనేది okay, High neck వస్తే.
సింపుల్ జీరో నెక్ మాట, Full high neck. ఇది థ్రెడ్ వర్క్ అమ్మ, ఫుల్ థ్రెడ్ వర్క్.
ఓ, అసలు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్
బ్లౌజెస్ కూడా మేము సారీస్ లో కాకుండా మేము మళ్ళీ క్లాత్ తీసి చేస్తామమ్మా.
ఓకే, అసలు వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంది మేడం. థ్రెడ్ వర్క్ అయినా కానీ ఇది డిఫరెంట్ గా ఉంది. అండ్ బ్యాక్ ఇలా వస్తుందా? ఇది బోట్ నెక్ అనుకుంటా.
ఇది డిఫరెంట్ గా కింద వైపు వేసాము.
ఇక్కడ నేను శారీస్ పైన బ్లౌజెస్ ఎలా ఉన్నాయి కాంబినేషన్ అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది శారీ. ఈ శారీ పైన వర్క్ అన్నమాట. ఇందులో ఉన్న కలర్స్ ని మనకి ఇందులో హైలైట్ చేస్తూ వర్క్ చేశారు. ఇదైతే అసలు నెక్స్ట్ లెవెల్ లో ఉంది వర్క్ అయితే. ఫినిషింగ్ మీరు చూడొచ్చు, అసలు ఇలాంటి ఫినిషింగ్ మనకి దొరకడం చాలా కష్టం. ఒక వర్క్ అన్నమాట. చూడండి, మెయిన్లీ ఏంటంటే మగ్గం వర్క్ అయితే మాత్రం చాలా చాలా హైలైటెడ్ గా కనిపిస్తుంది అనమాట. కస్టమైజేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా చేస్తున్నారు. చూడండి, మీకు ఇవంతా కూడా చాలా హైలైటింగ్ గా ఉంది.
ప్రజెంట్ మేడం దగ్గర ఉన్న కస్టమర్స్ వి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన కస్టమర్స్ ఎప్పుడు చేయించుకుంటే అప్పుడు పట్టుకెళ్ళిపోతారు కదా. ప్రజెంట్ ఉన్నవి మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇదొక వర్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీకు కూడా ఇలాంటి కస్టమైజేషన్ కావాలి అంటే స్క్రీన్ పైన మేడం వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. ఎక్కడికైనా మీరు పంపిస్తారా మేడం?
కొరియర్ చేస్తాం, ఎక్కడికైనా పంపిస్తాం.
ఎక్కడికైనా పంపిస్తారు. ఓకే,
ఎక్కువ మాకు యుఎస్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
యుఎస్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ యుఎస్ ఆర్డర్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళు స్కూల్ ఫంక్షన్స్ కానీ మామూలు పార్టీస్ కానీ అన్ని ఆర్డర్ చేస్తారు. మేము మళ్ళీ వాళ్ళకి కొరియర్ చేస్తాం.
ఓ, ఇది boat neck blouse.
Boat neck.
So finishing కానీ ఇది మొత్తం బ్లౌజ్ స్ట్రక్చర్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ బెనారస్ జార్జెట్స్ అవి ఉన్నాయి కదా, ఫాలింగ్ మెటీరియల్ సారీస్ కి ఇలాగా చేస్తాం అన్నమాట.
ఓకే, ఇది చూడండి, బ్యాక్ భలే ఇచ్చారు ఈ పెండెంట్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం ఈ డిజైనింగ్. ఓకే, ఇదొకటి.
ఇప్పుడు పక్కన మన జార్జెట్ సారీస్ ఉన్నాయి కదా, వీటిలన్నిటికి మాట
ఓకే, వీటిపైన కాంబినేషన్ శారీస్.
కాంబినేషన్స్.
ఓకే,
అంటే జార్జెట్ సారీస్ కి వర్క్ చేయకుండా ఇలా ప్యాటర్న్స్ చేస్తాం.
ప్యాటర్న్స్. అవును, అది అంటే కొంచెం డిజైనర్ లా వస్తది.
డిజైనర్ లా వస్తాయి కదా.
చాలా బాగుంది. ఇదొకటి ప్యాటర్న్. వావ్, ఫ్రంట్ కూడా చూడండి స్కాలప్ బోర్డర్ లో వచ్చింది, చాలా బాగుంది కదా. సో ఇలాంటి బ్యూటిఫుల్ కస్టమైజేషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో డెఫినెట్లీ మీరు స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ కి అయితే మీరు
ప్యాటర్న్స్ కూడా మనది చాలా నీట్ గా ఉంటాయి అన్నమాట. అంటే ఇది ఆ శారీకి తగ్గ లుక్, జార్జెట్, అలాగే మైసూర్ సిల్క్, బెనారస్.
ఓకే, చాలా చాలా బాగున్నాయి బ్లౌజ్ డిజైన్స్ చూడండి అసలు. అండ్ ఈ పర్ఫెక్ట్ ఎక్కడ కూడా బ్లౌజ్ లేస్తున్న మామూలుగా ఇక్కడ కొన్ని కొన్ని మనకి ఏంటంటే ప్యాచెస్ లాగా అవి ఉంటాయి కదా, ఆ ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది అసలు.
ఇది ఇప్పుడు మంగళగిరి శారీ అనుకోండి, మీకు ఆ బార్డర్ తీసి ఇలా ప్యాటర్న్ చేసామన్నమాట.
ఓకే, ఓ ఓకే
ఇవన్నీ ఏంటంటే నేను మాల్ స్టిచ్చింగ్ కోసం చూపిస్తున్నాను, ప్యాటర్న్ బ్లౌజెస్ కోసం.
ఓకే ఓకే, వర్క్ కూడా చాలా అసలు హైలైట్ అన్నమాట. అసలు మెయిన్ నేను డైరెక్ట్ గా వచ్చి మీకు చూపిస్తున్నాను, మీరు కూడా క్లియర్ గా చూస్తున్నారు కదా ఇవి ఎలా ఉన్నాయి అసలు ఫినిషింగ్ కానీ ఈ వర్క్ కానీ మీకు క్లియర్ గా తెలుస్తుంది.
ఇది ఉంచండి. సారీస్ కి టాజిల్స్ చేస్తాము.
ఓకే, మీకు శారీ టాజిల్స్ దగ్గర నుంచి బొటిక్ అంటే మీకు ఐడియా వచ్చేసే ఉండాలి. మన కస్టమైజేషన్ కి తగ్గట్టు all types of everything designing కానీ అన్ని అవైలబుల్ గా ఉంటాయి అనమాట. ఏ ఇది ఇంకా బాగుంది, ఇది చూడండి. వావ్, ఈ టాజిల్స్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా బాగుంది.
దీనికి బ్యాకింగ్ కూడా చేసామమ్మా.
ఓకే,
ఇది శారీకి బ్యాకింగ్ మాట. ఇది మనకి ఏ శారీ అయినా సరే ఫాలింగ్ మెటీరియల్ అయినా కానీ మామూలుదైనా కానీ చాలా ఇలాగా స్టిఫ్ గా ఉంటుంది అన్నమాట.
ఓ ఓకే, స్టిఫ్ గా ఉంటది.
కస్టమర్స్ ఒకవేళ రెప్లికాస్ తెచ్చుకున్నా కూడా మేము చేస్తాము.
ఓకే,
ఎక్కువ ఓన్ డిజైనింగ్ సజెస్ట్ చేస్తామమ్మా.
ఓ ఓకే.
ఎందుకంటే శారీకి తగినట్టుగా మనం డిజైన్ చేస్తాం కాబట్టి దానికి లుక్ వస్తుంది.
సో మీకు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దేనికి ఎలా ఉంటే బాగుంటుందో మీకు ఐడియా ఉంటుంది.
అవునమ్మా.
ఇది ఏంటి మేడం వర్క్ చాలా బాగుంది?
ఇదంతా thread work.
Thread work. Wow, customization అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇవి జార్జెట్ saris.
So Georgette saris only వాటి ప్యాటర్న్ బ్లౌజెస్ అమ్మా.
దీనిపైన వర్క్. ఓకే, దీనిపైన
అంటే మా అన్నిటికీ వర్క్ అయితే మా వేసుకున్నందుకు వాళ్ళకి ఈజీ ఉండదు కదా, సో కొన్ని అలా ప్యాటర్న్ బ్లౌజెస్ చేస్తాం.
అవును. ఓకే.
ఇది హెవీ వర్క్ బ్రైడల్ బ్లౌజ్ అమ్మ. ఇది చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. డీటెయిలింగ్ వచ్చేసి ఫుల్ జర్దోసి వర్క్తో చేసామమ్మ. ఇది ఎలిఫెంట్స్ అండ్ పీకాక్స్తో చేసాం వర్క్ అంతని. టాజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి ఇవి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది తాంజావూర్ పెయింటింగ్ చేసి అప్పుడు వర్క్ చేసామమ్మా. ఇది బ్రైడల్ బ్లౌజ్ కాబట్టి బ్రైడ్ని పెయింట్ చేసి అప్పుడు వర్క్ చేసాం. ఇది పైతని సారీ అమ్మ. ఇది ఇప్పుడు వర్క్ ఇది వర్క్ షాప్లో ఉంది, చూపిస్తాను మీకు.
ఓ ఓకే
ఇది వర్క్ షాప్ అమ్మ, మగ్గాల మీద వర్క్ జరుగుతుంది కదా, చూపిద్దామని చూడండి.
ఓకే. ఇక్కడ మీకు లైవ్ లో మగ్గం వర్క్ ఎలా చేస్తున్నారు అనేది చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తం చాలా మగ్గాలు ఉన్నాయి.
వీళ్ళందరూ మా permanent Workers.
workers. Okay
Paithani sari blouse work మాట జరుగుతుంది.
ఓకే, క్లోజ్ వెళ్ళండి వర్క్ అలా క్లోజ్.
ఇది బెనారస్ సారీ అండి. ఆజాద్, మా టీం వర్కేనండి. మేము ఎలా సక్సెస్ అవనందుకు ఎప్పుడు కూడా వర్కర్ సహకారం ఉంటేనే మనం ఏదైనా చేయగలం.
అంతే అంతే అంతే.
Then next ఇక్కడ ఒకటి జరుగుతుంది, స్లీవ్స్.
మణి.
సో ఇప్పుడు కటింగ్ మాస్టర్.
కటింగ్ మాస్టర్ అండి.
వావ్.
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు చాలా బాగా చేస్తున్నారు కటింగ్, స్టిచ్చింగ్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, ఈ స్టిచ్చింగ్ మాస్టర్.
స్టిచ్చింగ్ మా టైలర్ మాట సమీర్.
ఓకే, హాయ్.
సమీర్ ఏక్ బార్ దేఖో. మా దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంటుందండి. మేము డిజైనింగ్, ఓన్ డిజైనింగ్ చేస్తాము, అలాగే రెప్లికాస్ కూడా చేస్తామండి. మీకు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే మేము వేవర్స్ దగ్గర నుంచి సారీస్ కూడా తెప్పిస్తాము. అలాగే మీకు బ్లౌజెస్ రెడీ చేసి మేము కొరియర్ చేస్తామండి. మా పేజ్ ఇన్స్టా పేజ్ లలితా పాలచర్ల, అలాగే యూట్యూబ్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కూడా.
తప్పకుండా. ఓకే
Thank you. వీళ్ళందరూ మా టీం అండి.
ఓకే.
అందరికీ thank you చెప్పాలి. అలాగే మీకు కూడా thank you so much వచ్చినందుకు.
అయ్యో, మిమ్మల్ని మీట్ అయినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ వీళ్ళందరి వర్క్ ని నిజంగా అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే చాలా చాలా బాగా చేస్తున్నారు. మెయిన్లీ మేడం వీళ్ళు వర్కర్స్ లా కాకుండా సొంత మనిషిలా చూడడం అనేది గ్రేట్ అని చెప్పాలి. సో అందుకే వీళ్ళు మేడం దగ్గర ఎంతకాలం ఉండి వర్క్ చేయడం, 20 years experience అంటే మాటలు కాదనమాట. నాకైతే మీ అందరిని మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా డిజైనింగ్ ఎలా ఉంది, కస్టమైజేషన్ ఎలా ఉంది అనేది. ఇంకా చాలానే ఉన్నాయి. మీరు బెస్ట్ కస్టమైజేషన్ కోసం చూస్తున్నట్లయితే లలిత పాలచర్ల బొటిక్ ని తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ నేను వీడియో ఎండింగ్ లో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ మీరు విజిట్ చేయలేకపోతే స్క్రీన్ పై కనిపించే నంబర్ ద్వారా కూడా మీరు ఆన్లైన్ లో మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు అనమాట. మేడం కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి. లలిత పాలచర్ల యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. వాటి లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి. ఇంకెందుకు లేట్ మరి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బెస్ట్ కస్టమైజేషన్ కోసం తప్పకుండా షేర్ చేసేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching and keep watching.
Address మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మన కాకినాడ అశోక్ నగర్లో HP petrol bunk పక్క రోడ్లోంచి కొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడ్లో చూస్తే మీకు లలిత పాలచర్ల బొటిక్ అయితే కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను కాబట్టి చెక్ చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.